నమస్తే, welcome to R Voice. నేను journalistnavatha. కాంగ్రెస్ సీనియర్ నేత సోనియా గాంధీపై బీజేపీ ఎంపీలు సోమవారం నాడు సభా హక్కుల ఉల్లంఘన నోటీసులు ఇచ్చారు. రాష్ట్రపతి ద్రౌపది ముర్ము జనవరి 31న parliament సంయుక్త సమావేశంలో చేసిన ప్రసంగంపై సోనియా గాంధీ అభ్యంతరకర వ్యాఖ్యలు చేశారని అందులో పేర్కొన్నారు. రాష్ట్రపతికి వ్యతిరేకంగా రాజ్యసభ ఎంపీ సోనియా గాంధీ చేసిన కొన్ని వ్యాఖ్యలు రాష్ట్రపతి స్థాయి ప్రతిష్టకు భంగం కలిగించేలా ఉండడం ఆందోళన కలిగిస్తోంది. ఈ అంశానికి ఉన్న తీవ్రతను పరిగణలోకి తీసుకుని ఆమెపై క్రమశిక్షణా చర్యలు తీసుకోవాలి అని బీజేపీ ఎంపీలు రాజ్యసభ చైర్మన్ కు విన్నవించారు. సోనియా గాంధీ వ్యాఖ్యలు గిరిజన వ్యతిరేక భావజాలంతో కూడుకున్నాయని ఎంపీలు ఆరోపించారు. Parliament పవిత్రత, నిబంధనల పరిరక్షణకు ప్రజాస్వామ్య సంస్థలు సమర్థవంతంగా పనిచేసేందుకు క్రమశిక్షణా చర్యలు తీసుకోవాలని రాజ్యసభ చైర్మన్ కోరారు. సోనియా గాంధీ ప్రకటన అవమానకరమైన వ్యాఖ్యలు చేయకుండా ఉండాలని సభ్యులను ఆదేశించే ప్రవర్తనా నియమావళి పార్లమెంటరీ సాంప్రదాయాలు మర్యాదలకు విరుద్ధంగా ఉందని ఆ లేఖలో పేర్కొన్నారు. మన ప్రజాస్వామ్య వ్యవస్థలో అత్యున్నత శాసనసభ అయిన parliament రాజ్యాంగ అధికారుల పట్ల మర్యాద, సముచితత, గౌరవాన్ని కాపాడుకునే బాధ్యతను కలిగి ఉంది. ప్రమాణాల నుంచి ఏదైనా విచలనం సంస్థ ప్రతిష్టను తగ్గిస్తోంది. భారత పౌరులు దానిపై ఉంచిన నమ్మకాన్ని దెబ్బతీస్తుందని కూడా చెప్పారు. ఇక ఈ సమస్య యొక్క తీవ్రత దృష్ట్యా ఈ విషయాన్ని గ్రహించి సోనియా గాంధీపై తగిన క్రమశిక్షణ చర్య తీసుకోవాలని మేము మిమ్మల్ని కోరుతున్నాం. పార్లమెంటరీ నియమాల పవిత్రతను నిలబెట్టడానికి మాత్రమే కాకుండా మన ప్రజాస్వామ్య సంస్థల ప్రభావవంతమైన పనితీరుకు పునాది అయిన మర్యాద, పరస్పర గౌరవం అనే సూత్రాలను బలోపేతం చేయడానికి కూడా ఇటువంటి చర్య తప్పనిసరి అని ఎంపీలు పేర్కొన్నారు. Parliament బడ్జెట్ సమావేశాలను ప్రారంభిస్తూ రాష్ట్రపతి ద్రౌపది ముర్ము గారు ఉభయ సభలను ఉద్దేశించి సుమారు గంట సేపు ప్రసంగించారు. సమావేశానంతరం మీడియాతో సోనియా గాంధీ మాట్లాడుతూ ప్రసంగం చివరికొచ్చేసరికి రాష్ట్రపతి బాగా అలసిపోయారని, మాట్లాడలేకపోయారని, పూర్తింగని ఆమె వ్యాఖ్యానించారు. దీనిపై బీజేపీ అభ్యంతరం వ్యక్తం చేసింది. రాష్ట్రపతి కార్యాలయం సైతం కాంగ్రెస్ అగ్రనేతల వ్యాఖ్యలను కొట్టివేసింది. రాష్ట్రపతి ఎలాంటి అలసట లేకుండా ప్రసంగించినట్లు తెలిపింది. అయితే సోనియా గాంధీ వ్యాఖ్యలను బీజేపీ, కొన్ని మీడియా సంస్థలు వక్రీకరించాయని, ఆర్థిక పరిస్థితి బాగోలేదంటూ ఆమె వాడిన పదజాలాన్ని తప్పుగా అర్థం చేసుకుని అనవసర రాద్ధాంతం చేస్తున్నారని కాంగ్రెస్ జాతీయ అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే వివరణ ఇచ్చారు. ప్రధాని నరేంద్ర మోదీ సైతం సోనియా వ్యాఖ్యల పట్ల ఆగ్రహం వ్యక్తం చేశారు. ఢిల్లీలోని ఓ ఎన్నికల ప్రచార సభలో మాట్లాడుతూ గిరిజన కుటుంబం నుంచి వచ్చి అద్భుతంగా ప్రసంగించిన రాష్ట్రపతిని రాజకుటుంబం అవమానించింది అని విమర్శించారు. ఈ పదజాలం కాంగ్రెస్ పేద వర్గాల వ్యతిరేక భావజాలాన్ని వెల్లడిస్తుందని బీజేపీ అధ్యక్షుడు జేపీ నడ్డా మండిపడ్డారు. ఏదేమైనా సోనియా గాంధీ మాట్లాడింది తప్పే, పేలవంగా ఉంది, నీరసంగా ఉంది, మాట్లాడలేకపోయినరు, అంతేలే, పచ్చ కామర్లోడికి లోకమంతా పచ్చగా కనబడుతుందని వీళ్లకు అట్లా కాకపోతే ఇంకేమన్నా కొత్త రకంగా కనబడుతుందా? నిజంగా కూడా Parliament అనేది దేశ పౌరులందరికీ అత్యున్నత స్థలం. అక్కడ ప్రతి వ్యక్తి దేశ పౌరులకు ఆదర్శంగా ఉండాలి. దేశ ప్రతిష్టను, దేశ గౌరవాన్ని, దేశ సంస్కృతిని పెంచే విధంగా ఉండాలి. విదేశీయుల దగ్గరికి వెళ్ళి కూడా మనం హలో అని చెప్పినా వాళ్ళు నమస్కారం అని చెప్తారు. మనల్ని చూడంగానే, భారతీయులు చూడంగానే. ఎందుకో తెలుసా? అది మన సంస్కారం అని, మనం అంత గొప్ప వ్యక్తులమని వాళ్ళు భావిస్తుంటారు. అలాంటి సంప్రదాయాన్ని, సంస్కృతిని మనమే నిలబెట్టుకోలేకపోతున్నాం. ఒకడేమో జై పాలస్తీనా అంటాడు, ఇంకొక ఆమె పాలస్తీనా బ్యాగ్లు వేసుకొని వస్తుంది, ఇంకొకళ్ళేమో రాజ్యాంగం చేతిలో పట్టుకొని రాజ్యాంగాన్ని అవమానించేలాగా parliament లో మాట్లాడుతుంటారు, ఇంకొకళ్ళేమో రాష్ట్రపతి లాంటి ఒక మహిళను, ఒక వ్యక్తిని, ఒక కష్టపడి బయటకు వచ్చిన ఆవిడ్ని అవమానకరంగా, పేలవంగా ఉంది, రాజకుటుంబం నుంచి వచ్చిన వాళ్ళకి గొప్పగా మాటలు వస్తాయి, పేద వర్గాల నుంచి వచ్చిన వాళ్ళకి రావు అన్నట్టుగా మాట్లాడుతుంది. ఏమో మాట్లాడేది అసలు ఏమన్నా ఉంటుందా? డైరెక్ట్ ఎన్నికల్లో పోటీ చేయమంటే నాకు శాతగాట్లే, నా ఆరోగ్యం బాలే, డైరెక్ట్ ఎన్నికల్లోకి నేను రాను అని ప్రజా వ్యతిరేకతకు భయపడి రాజ్యసభ సీట్ తీసుకొని కూర్చున్న ఈమె మాట్లాడుతుంది మళ్ళా ముచ్చట్లు. సోనియా గాంధీ మీద చాలా సున్నితంగా ప్రధాని మోదీ గారు కూడా గట్టిగానే విమర్శించారు. ఆవిడ వ్యాఖ్యలు ఏమాత్రం సమంజసం కాదని చెప్పారు. ఇప్పటికైనా parliament ఇలాంటి వ్యక్తుల మీద యాక్షన్స్ తీసుకోవాలి. ఇంకెవడైనా సరే అవమానించేలాగా మాట్లాడాలన్నా, దేశాన్ని తక్కువ చేయాలన్నా, శత్రు దేశాలకు కొమ్ముగాయాలని చూసినా, రాజ్యాంగాన్ని అవమానించాలని చూసినా, లేకపోతే మార్ఫింగ్ వీడియోల ద్వారా ప్రజలను మభ్యపెట్టాలని చూసినా వాళ్ళిక మళ్ళీ జీవితంలో రాజకీయాల్లో ఉండరు అనే విధంగా శిక్షలు పడాలి. ఆ రోజే నిజంగా నాయకుడిగా ఒక వ్యక్తి నిలవడానికి ఆస్కారం ఉంటుంది తప్ప, లేకపోతే వ్యాపారంగా మార్చుకొని నోటికొచ్చినట్టు మాట్లాడుతూ ఏమంటారు కుహానా శక్తులతో కలిసి ఓటు బ్యాంకు రాజకీయాలను చేస్తూ ఇగో ఇలా పేద వర్గాల నుంచి వచ్చిన వాళ్ళని, లేకపోతే వెనుకబడి ఉన్న వర్గాల నుంచి వచ్చిన వాళ్ళను నోటికొచ్చినట్టు విమర్శిస్తూ మాకు మేమే గొప్ప, మాకు మించి ఇంకెవరు లేరన్నట్టుగా బిహేవ్ చేస్తూ ఉంటారు. పిల్లి కళ్ళు మూసుకొని పాలు తాగుతున్నట్టు. సోనియా గాంధీ చేసింది కూడా అదే ఉంది. ఫస్ట్ నీ కొడుకు కూతురికి ఎట్లా మాట్లాడాలో నేర్పు, ఆ తర్వాత మిగతా వాళ్ళని విమర్శిద్దు. కానీ నెటిజన్లు ఇంతకంటే రేంజ్లో మాటలతోటి సోనియా గాంధీని విమర్శిస్తున్నారు. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మోర్ వీడియోస్ కోసం మన ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. వీడియోస్ చూస్తున్న ప్రతి ఒక్కరికి రిక్వెస్ట్ అండి, ఒక్క సబ్స్క్రిప్షన్ ఛానల్ బలాన్ని పెంచుతుంది. అండ్ మీరు సబ్స్క్రైబ్ చేయడం ద్వారా ఛానల్ని అభిమానించే వాళ్ళు ఎక్కువ మంది ఉండడం ద్వారా ఇంకా మంచి మంచి వీడియోలను తీసుకురావడానికి కూడా మాకు కొంచెం పుషప్గా ఉంటుంది. కాబట్టి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. కంటెంట్ బాగుంది అని మీరు నమ్మితే దాన్ని లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ ఆర్థికంగా ఇందాకే చెప్పాను కదా, పైసలు సంపాదించడం చాలా కష్టం, ఖర్చు పెట్టడం చాలా ఈజీ. ఈరోజు ఈ ఛానల్ని నడిపించడానికి మేము చాలా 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 కష్టపడుతున్నాం. ఛానల్ చూస్తున్న ప్రేక్షకులు చేసే చిన్న చిన్న సహాయం ఈరోజు ఈ ఛానల్ని ముందుకు తీసుకెళ్తోంది. ఇంకా ఈ ఛానల్ని ముందుకు తీసుకెళ్ళి ప్రతి విషయాన్ని కూడా కళ్ళకు కట్టినట్టు వాస్తవాలతో చూపించాలి అనేది మా తపన.
దానికోసం అనుక్షణం పరితపిస్తూనే ఉన్నాం. కానీ ఆర్థికంగా చేయూత లేకపోవడం ద్వారా అడుగు వడివడిగా ముందుకు పడట్లేదు. కాబట్టి దయచేసి ఆర్థికంగా చేయూతను అందించండి. ఆర్థికంగా చేయూతను అందించాలి అనుకునేవారు స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఇచ్చాం. మీకు తోచిన సహాయం చేసి ఈ ఛానల్ని నిలబెట్టాలి, ముందుకెళ్ళాలి అని ఒక అమ్మాయి కలకు సహకారాన్ని అందించండి, అందిస్తారు అని ఆశిస్తున్నాం. వ్యాపార ప్రకటనల కోసం కూడా 8328500576 నెంబర్ని సంప్రదించండి. చాలాసార్లు చెప్తున్నామండి, ఎంతోమంది బిజినెస్ మ్యాన్స్ ఈ ఛానల్ని చూస్తూ ఉండొచ్చు. మీరు ఇచ్చే చిన్న యాడ్ ఈ ఛానల్కి ఆర్థికంగా చేయూతనిస్తుంది, మీ వ్యాపారాన్ని కూడా ప్రమోట్ చేస్తుంది, మా వ్యూవర్షిప్ కూడా బాగానే ఉంటుంది. మీరు చూస్తూ ఉండొచ్చు ప్రతి వీడియోకి వ్యూవర్షిప్ ఎంత ఉంది అనేది. కాబట్టి మీ వ్యాపారాన్ని డెవలప్ చేసుకోవడంతో పాటు ఆర్థికంగా ఈ ఛానల్ ఒకరి సహాయం అడగకుండా నిలబడడానికి కూడా కారణమవుతుంది. కాబట్టి వ్యాపార ప్రకటనల ద్వారా ఈ ఛానల్ని ఆదుకోండి. అలాగే ప్రజా సమస్య ఏదైనా సరే మీ గొంతుకను మా గొంతుకగా వినిపిస్తాం. 8328500576 నెంబర్కి WhatsApp ద్వారా తెలియచేయండి. జై హింద్, జై భారత్.